అందరికీ నమస్కారం. Welcome to news local. మండపేటను తూర్పుగోదావరి జిల్లాలో కలిపే ప్రక్రియ ముందుండి నడిపిస్తున్న మండపేట MLA వేగుళ్ల జోగేశ్వరరావును జేఏసీ నాయకులు శుక్రవారం ఆయన స్వగృహం వద్ద కలిసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా MLA వేగుళ్ల మాట్లాడుతూ మండపేటను తూర్పుగోదావరి జిల్లాలో కలిపేందుకు తొంభై శాతం ప్రక్రియ పూర్తయిందన్నారు. దీనికి సహకరించిన ప్రభుత్వ పెద్దలకు, జేఏసీ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం ప్రజల అభిష్టాన్ని పక్కన పెట్టి అస్తవ్యస్తంగా జిల్లాల పునర్విభజన చేసిందని, దాని పర్యవసనంగా ప్రజలు నాటి నుండి నేటి వరకు తమ గోడు వినిపిస్తున్నారన్నారు. ఎన్నికల హామీలో భాగంగా తాను గెలిచిన వెంటనే మండపేటను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లానని, జేఏసీ నాయకుల సలహాలు సూచనలతో తొంభై శాతం పని పూర్తయిందని, ఇక కేబినెట్ నిర్ణయంతో విజయం సాధించబోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కామన ప్రభాకర్ రావు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాధాకృష్ణ, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, కార్మిక నాయకురాలు కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు. ఇదే విధంగా మండపేట మండల సమావేశంలో అధికారులతో పాటు జర్నలిస్టులు MLA వేగుళ్లను సత్కరించారు.
నమస్కారం. ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన మండపేట నియోజకవర్గంలో అన్న మాట నిలబెట్టుకున్నటువంటి మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు శ్రీ జోగేశ్వరరావు గారిని అఖిలపక్ష తరపున ఈవేళ అభినందిస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మండపేట నియోజకవర్గాన్ని తీసుకుని వెళ్ళి అమలాపురంలో ఉండడంతోనే ఇక్కడ ప్రజలు పడ్డ ఇబ్బందులన్నీ కూడా మనం అందరం జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీల వాళ్ళు దాని మీద ఉద్యమం కూడా చేయడం జరిగింది. అప్పుడు ఉన్న కలెక్టర్లను కలవడం, అలాగే సెక్రటరీలను కలవడం అందరినీ చేశాం. కానీ
అందరికీ నమస్కారం. ఈ రోజుని మండపేట నియోజకవర్గానికి రాజమండ్రి పరిధిలోకి తీసుకొస్తారు, దాన్ని తూర్పుగోదావరి జిల్లా దాంట్లో పరిధిలో తీసుకెళ్తానని చెప్పి MLA జోగేశ్వరరావు గారు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. అది చెప్పినప్పుడు ఈయన ప్రయత్నిస్తే మాత్రం ప్రయత్నిస్తాడో, ఇది మాత్రం అవ్వదు అని చెప్పి నాకు నేను అనుకుంటాం కూడా జరిగింది. ఇలాగెళ్ళి అలాగ వచ్చేసి ఇది మాత్రం ఎప్పుడు చరిత్రలో మర్చిపోంది. జోగేశ్వరరావు గారు ఈ కార్య ఇది ఎప్పుడు పేరు మన నియోజకవర్గం రాజమండ్రిలో ఉన్న ఆయన పేరు ఎప్పుడు మర్చిపోకుండా చిరస్థాయిగా ఉంటుంది, మర్చిపోకూడదు కూడాను. ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు ఎప్పుడు కూడా అభినందించాలి. రాజకీయంగా రకరకాలుగా మాట్లాడతారు, ఏది ఏమైనా సంగతి ఎలా ఉన్నా ఈయన అనుకున్నాడంటే చేస్తాడు, పైన కూడా సహకరించాలి. ఇప్పుడు చెప్పినట్టుగా నైంటీ పర్సెంట్ అయిందని చెప్పి ఆయన చెప్పారు, ఇంకా టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ గ్యారంటీగా అయిపోద్ది. అయిపో అవ్వకపోతే మాత్రం ఈయన చాలా గట్టిగా పోరాడతాడు ఈ విషయంలోనూ. ఇది మాత్రం నూటికి నూరు శాతం చేస్తాడని నాకు పూర్తి నమ్మకం. ఇది ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాడు. ఇక్కడ పార్టీతో సంబంధం లేదు, మంచి చేసినప్పుడు ఎవరినైనా అభినందించాలి.
మరి మనకి మండపేట నియోజకవర్గాన్ని మన కోనసీమ జిల్లాలో కలిపి అమలాపురం కేంద్రంలో ఉన్నటువంటి కోనసీమ జిల్లా కలపడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోజునైతే మండపేట మండలం, మండపేట పట్టణంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ఆనాటి అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీతో సహా అందరం కూడా మరి రిలే నిరాహారదీక్షలు చేయడం, అనేక పోరాటాలు చేయడం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మరి మనం అమలాపురం జిల్లా కేంద్రంలోనే ఉంటున్న విషయం మనందరికీ తెలుసు. దీనిపైనే మరి మనం ఎప్పుడైతే ఎలక్షన్ అయిన అనంతరం తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మరి మీ అందరి సహకారంతో ఈ మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం జిల్లాలో కలుపుతామని చెప్పి కూడా ఆ రోజు నేను చెప్పడం. ముందుగా అయితే దీనికి కారణం జనవరి ఇరవై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవైని మండపేట వచ్చినప్పుడు ఆ బహిరంగ సభలో నేను, జనసేన ఇన్ఛార్జి శ్రీ వేగుళ్ల లీలాకృష్ణ గారు కూడా ఇదే విషయాన్ని మేము మేము ప్రస్తావించడం, స్టేజ్ దిగిన వెంటనే ఏంటి ఎందుకు మీరు అందరూ ఎందుకు అడుగుతున్నారని చెప్పి కారులో నన్ను మరి ఆనాటి ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు గారు నన్ను ప్రశ్నించడం, ఈ వివరాలన్నీ కూడా కారులో చాలా విపులంగా చెప్తే తప్పకుండా చేస్తానని చెప్పి ఆ రోజు నాకు మాట్లాడడం జరిగింది. అదే మాట మీద నేను కూడా మరి ఎన్నికల సమయంలో అందరితో కూడా నేను మరి మనం ఖచ్చితంగా మనం దీంట్లో కలిపి తీరుతామని చెప్పి నేను చెప్పడం, దానికి అనుగుణంగానే ఈవేళ మన సబ్ కమిటీ కూడా మండపేట నియోజకవర్గాన్ని మరి రాజమ రాజ రాజమహేంద్రవరం డివిజన్లో కలిపి తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి ప్రపోజల్ క్యాబినెట్ ముందు పెడుతున్నందుకు సబ్ కమిటీ ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా మన మండపేట జేఏసీ తరఫున, మండపేట నియోజకవర్గం తరఫున కూడా నేను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మన లండన్ పర్యటన ముందు కలిసి మళ్ళీ మరీ మళ్ళీ ఒకసారి మరి ఈ విషయాలను కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగానే స్పందించారు. ఖచ్చితంగా రేపు మరి క్యాబినెట్ మీటింగ్లో దీన్ని ఓకే అవుద్దని చెప్పి, ఓకే అవుద్ది, ఓకే అవ్వాలని చెప్పి కూడా మరి మనందరం కూడా కోరుకుంటూ, ఇప్పుడు అంటే మనకి ఇవాళకి నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆ టెన్ పర్సెంట్ అంటే మరి ఆఖరిని స్టాంప్ పడాలి కాబట్టి ఆ స్టాంప్ కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో మరి మరి పడుతుంది. కాబట్టి ఏదేమైనా దీనికోసం మండపేట నియోజకవర్గాన్ని తీసుకెళ్లి రాజమహేంద్రవరం కలపడం అనేది ఎవరికి స్వార్థం కాదు. మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు లక్షల ఇరవై వేల మంది ప్రజలకి కూడా అత్యవసరం. ఎందుచేతనంటే సుమారు అరవై ఐదు డెబ్బై కిలోమీటర్లు ఒక అద్దెంకివారి లంకవరం తప్ప మిగిలిన అన్ని గ్రామాలకి మండపేట పట్టణానికి కూడా అత్యంత అవసరం. మరి దాన్ని ఈవేళ మరి చక్కగా మరి మనం ఇలాగా మనందరం కలిసి సాధించుకోబోతున్నందుకు కూడా మరి నేను చాలా ఆనందిస్తూ ఉన్నాను. ముఖ్యంగా జేఏసీ తరఫున మరి ఈనాటి ప్రతిపక్షం వైఎస్ఆర్ పార్టీ కానీ, ఇటు Congress party, B J P party, Janasena party, మరి సిఐటియు, మరి కమ్యూనిస్టులు, మరి అదేవిధంగా మరి ఇంకా ఎంఆర్పిఎస్ చాలా ఉన్నాయి, మాల మహానాడు, మరి ఒకటి చెప్పాము ఒకటి చెప్పలేదు చెప్పి అనుకోవద్దు. అందరూ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్, ఇటు వర్తక సంఘాలు, అన్ని సంఘాలు కూడా దీనికి మద్దతు ఇచ్చినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంతా కూడా మంచి జరుగుద్ది అని చెప్పి మనం ఆశిద్దాం. అందరికీ నమస్కారం.